Nara Lokesh Guntur జిల్లా నుంచి అసెంబ్లీ బరిలోకి దిగుతున్నారా? ఉత్తరాంధ్ర, రాయలసీమ నుంచి పోటీ చేస్తారని అనుకున్న గుంటూరు జిల్లానే సరైన సీటుగా భావించారా? ఇంతకీ లోకేష్ ఎంచుకున్న సీటేంటి? అక్కడే పోటీ చేయాలనుకోవడానికి కారణాలేంటి?
2017 వరకు పార్టీ వ్యవహారాలు చూసుకున్న లోకేష్ తర్వాత ఎమ్మెల్సీ అయ్యారు. ఆ వెంటనే చంద్రబాబు ఆయనకు తన క్యాబినెట్లో అవకాశమిచ్చారు. ఏప్రిల్కు లోకేష్ మంత్రిగా బాధ్యతలు చేపట్టి రెండేళ్లవుతోంది. ప్రతిపక్షాలు ఎన్ని విమర్శలు చేసినా లోకేష్ పట్టించుకోలేదు. తొలిసారి మంత్రి అయినా తన బాధ్యతలకు న్యాయం చేశారు. తక్కువ కాలంలోనే తన శాఖలపై పట్టు తెచ్చుకున్నారు. పార్టీ కార్యక్రమాలకు దూరమయ్యారనే ఆరోపణ ఉన్నా మంత్రిగా మాత్రం మంచి మార్కులే సాధించారు లోకేష్. ఈసారి సాధారణ ఎన్నికల బరిలో దిగేందుకు సిద్ధమవుతున్నారు లోకేష్. దీంతో ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే దానిపై విస్తృత చర్చ జరిగింది. రాయలసీమ లేదా ఉత్తరాంధ్ర నుంచి బరిలో దిగుతారని ప్రచారం సాగింది. చంద్రబాబు రాయలసీమ నుంచి పోటీలో ఉన్నందున ఉత్తరాంధ్ర నుంచి లోకేష్ పోటీ చేస్తే బాగుంటుందని కొందరు నేతలు సూచించారు. అయితే ఇప్పుడు ఆ ప్రతిపాదన పక్కకు వెళ్లినట్లు తెలుస్తోంది. తాజా సమాచారం ప్రకారం గుంటూరు జిల్లా నుంచి లోకేష్ పోటీ చేసే అవకాశాలున్నాయి. పెదకూరపాడు నియోజకవర్గం నుంచి లోకేష్ బరిలో దిగొచ్చని చెబుతున్నారు. ఇప్పటికే దీనిపై పార్టీలో కీలక కసరత్తు జరుగుతున్నట్లు తెలుస్తోంది. వివిధ రకాల ఈక్వేషన్ల కారణంగా పెదకూరపాడు లోకేష్కు సేఫ్ సిటీ అవుతుందని పార్టీ నాయకులు భావిస్తున్నారు. మంగళగిరిలో పోటీ చేయాలనే ప్రతిపాదన కూడా వచ్చినా పెదకూరపాడు అయితే బాగుంటుందని tdp పెద్దలు భావిస్తున్నారని తెలుస్తోంది. అమరావతికి అత్యంత సమీపంగా ఉండడంతో పాటు పార్టీ పరంగా కూడా బలంగా ఉన్న ఈ నియోజకవర్గం సరైనదని పార్టీ నేతలు భావిస్తున్నారు. ప్రస్తుతం పెదకూరపాడు ఎమ్మెల్యేగా కొమ్మలపాటి శ్రీధర్ ఉన్నారు. లోకేష్ ఇక్కడి నుంచి పోటీ చేయడం ఖాయమైతే శ్రీధర్కు ఎమ్మెల్సీ ఇస్తారనే చర్చ నడుస్తోంది. లోకేష్ పోటీపై ఇప్పటికే అధిష్టానం ఓ నిర్ణయానికి వచ్చిందని, కొద్ది రోజుల్లో ఓ ప్రకటన ఉంటుందని చెబుతున్నారు. అయితే ఏదైనా వెనుకబడిన ప్రాంతం నుంచి కానీ, పార్టీ బలహీనంగా ఉన్న చోటు నుంచి కానీ లోకేష్ పోటీ చేస్తే బాగుంటుంది అనే సూచనలు కూడా అందుతున్నాయి. రాజధాని ప్రాంతంలో సీటు ఎంచుకోవడం కంటే ఉత్తరాంధ్ర లేదా ప్రకాశం జిల్లాల నుంచి సీటు ఎంచుకుంటే బాగుంటుందనే వాదన కూడా ఉంది. వీటన్నింటిపై మరికొద్ది రోజుల్లోనే పార్టీ స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది.